Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో నేడు అఖిలాండ కోటి శాసనకురాలు కరుణా స్వరూపిణిగా సకల ఐశ్వర్యాలను ప్రసాదించే ఐశ్వర్య లక్ష్మిగా దర్శనమిచ్చిన అమ్మవారికి భక్తులు నీరాజనం పలికారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ మహాలక్ష్మి గురువారం ఏడవ రోజు ఐశ్వర్య లక్ష్మి అలంకరణలో దర్శనమిచ్చారు. ఉదయం అమ్మవారికి Snapanam Tirumanjanam, సాయంత్రం భక్తులతో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. కార్యక్రమాలని భద్రాచలం ఆలయ ఈవో దామోదరరావు దగ్గర ఉండి పర్యవేక్షించారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈనాడు మనకి అమ్మవారు ఐశ్వర్యలక్ష్మిగా దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. మనకి ఐశ్వర్యము అంటే సంస్కృతంలో దీనికి అర్థాన్ని చెబుతూ ప్రభుత్వము, అలాగే సంపద, అష్టసిద్ధులు ఐశ్వర్యానికి అర్థాలుగా మనకి చెబుతారు. అయితే ఈశ్వరీగుం సర్వభూతానామంటూ వేదం మనకి కీర్తిస్తున్నది. సమస్తానికి కూడా శాసకురాలుగా ఎవరున్నారయ్యా అంటే మనకి లక్ష్మీదేవి ఉన్నారట. ఎలాగైతే స్వామి మొత్తాన్ని శాసిస్తారో అలాగే అమ్మ యొక్క క్రీగంటి యొక్క సైగతోనే స్వామి కూడా ఆ శాసకత్వాన్ని వహిస్తూ ఉంటాడు అని చెప్పేసి మనకి పరాశర భట్టర్ వారు కీర్తిస్తూ ఉంటారు. అలాగ వేదంకి ఏదైతే కీర్తించిందో అలా శాసకురాలుగా విష్ణుమూర్తికి కూడా ఆనందాన్ని కలిగించేటువంటిదిగా అమ్మవారు మనకి వర్ణించబడుతూ ఉన్నారు. అటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకి సమస్త సంపదలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలుగుతాయని చెప్పేసి మనకి పురాణం తెలియజేస్తోంది. అణిమా లఘిమా మహిమ అంటూ అష్టసిద్ధులు ఇవే అష్టైశ్వర్యాలుగా చెప్పడం జరిగింది. అలా ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల సకల సంపదలు కూడా మనం పొందవచ్చని చెప్పి తెలుసుకోవచ్చు. అటువంటి గొప్పనైనటువంటి ఐశ్వర్యలక్ష్మి అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.